లేదు, మంచిగా అయితే లేదు. ఇక నిన్న ఇంకొక ప్రధానమైన అంశం మీకు తెలుసు కావచ్చు, ఇది ఒక్కసారి చూడండి. రేవంత్ రెడ్డికి ఓటేస్తే నన్ను చంపినట్టే, కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ నయం, రేవంత్ రెడ్డి రాజ్యం తెస్తున్నారు, రేవంత్ రెడ్డి రెడ్డి రాజ్యం తెస్తున్నారు. సరే రెడ్డియా ఎస్సీయా బీసీఐ పక్కన పెడదాం, కానీ మూడింటిలో ఒక్కటి కూడా మాదిగలకి ఇవ్వలే, మా ఓట్లు లేకుండానే అధికారంలోకి వచ్చారా సీఎం రేవంత్ పై మోత్కుపల్లి ఫైర్. పాపం మోత్కుపల్లి అన్నకి ఎంత కట్టం వచ్చిందంటే ఇక ఆయన కట్టం మామూలుగా లేదు. ఎట్లా అంటే మోత్కుపల్లి అన్నకు సంబంధించి మొన్నటిదాకా ఏది చంద్రబాబు ఏమో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు గవర్నర్ ఇత్తా అని మోసం చేసిండు. దాని తర్వాత అధికార బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ టర్మ్ వస్తే ఖచ్చితంగా ఎమ్మెల్సీ వచ్చేది, అది మిస్ చేసుకున్నాడు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి ఆవేశపూరితంగా పోయి రేవంత్ రెడ్డి అనే వ్యక్తిత్వం తెలిసి కూడా ఆ పార్టీ పోయి ఆయనకు సంబంధించి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఇప్పుడు గుసుబుసు అంటున్నాడు. ఏమవుతుంది? ఓపిక అనేది చాలా అవసరం. విపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ విపక్షాల తరపున పోరాటం చేసినాం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరపున పోరాటం చేస్తున్నాం. ఈ రాజకీయ నాయకుడిగా ఉన్న మోత్కుపల్లి ఏమంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి ఓటేస్తే నేను చంపేసినట్టే అని చెప్తున్నాడు. సరే ఇక మరి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మాదిగలు మరి ఎట్లుంటారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి. దళిత బిడ్డలలో మాల మాదిగ రెండు వర్గాలు ఉంటాయి. ఇక్కడ ఈయన చెప్తున్నది ఏంటంటే మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వలే, మూడింటిలో ఒక్కటి కూడా మాదిగలకు ఇవ్వలే, కాబట్టి మా ఓట్లు లేకుండానే అధికారంలోకి వచ్చిర్రా అంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదన్నా, రేవంత్ రెడ్డి సేమ్ క్లాస్మేట్లు, మీరు కలిసి చదువుకున్నోళ్ళు, అదే తెలుగుదేశం పార్టీ స్కూల్లో ఏంది మీరు గిట్ల మాట్లాడుకుంటుర్రు, ఒకరి గురించి ఒకరు తెలిసి కూడా ఇట్లా మాట్లాడుకున్నారు అంటే ఇది అద్భుతమే అని చెప్పాలి. అవునా కాదా తెలంగాణ బిడ్డలారా? ఇక నేనేమంటున్నా అంటే దళిత బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, బీసీ బిడ్డలు, ఓసీ బిడ్డలు, మైనార్టీ బిడ్డలు, నేను ఇవన్నీ పదాలు వలక నాకు అద్దు, కానీ మీరు గుర్తుపెట్టుకోరు, ఎవరైతే బాగుంటుంది, ఎందుకైతే బాగుంటుంది, ఎవరి తలరాత మారుస్తారు, ఎవరి భవిష్యత్తును మారుస్తారు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఇది ఇక్కడితోనే అయిపోయిన పంచాయతీ. ఇక నిన్న ఇంకొక ప్రధానమైన అంశం, పిచ్చోడి చే